అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలోని ప్రముఖ పెట్రోల్ బంక్ ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర రవాణా శాఖ యువజన క్రీడా మంత్రి వర్యులు సోదరుడు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డి సోమవారం నూతన భవన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి సభ ప్రాంగణాన్ని కార్యాలయాన్ని పర్యవేక్షించారు. ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్యులు లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంకు వస్తున్న రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నూతన కార్యాలయం ఉదయం 10 గంటలకు ప్రారంభం చేసి 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాము. రాయచోటికి వచ్చేదానికి దూర ప్రాంతాలకు ఉన్నవాళ్ళు కష్టంగా ఉంటుందని ఆయన ఆలోచన చేసి ప్రతి మండలంలో ఒక కార్యాలయాన్ని ప్రారంభం చేయాలని అడుగుల దిశగా మొదలు పెడుతున్నారు. నీటి ఎద్దడి ఉన్న గ్రామాల్లో ఇప్పటికే నియోజకవర్గంలో 20 బోర్లు వేయడం జరిగింది. ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలు పార్టీ కార్యాలయానికి రావచ్చని ఆయన కోరారు. ప్రస్తుతం రామపురం, లక్కిరెడ్డిపల్లి, గాలివీడు మండలాలకు కేంద్ర బిందువుగా అయినా లక్కిరెడ్డిపల్లి పార్టీ కార్యాలయం ఉంటుందని, మొదటిగా కార్యాలయాన్ని రేపు జరగబోయే కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు, కూటమి నాయకులు అందరూ కలిసి జయప్రదం చేయాలని కోరారు.
అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి చేసిన మా కార్యకర్తలు, నాయకులు, టీడీపీ నాయకులందరికీ, లక్కిరెడ్డిపల్లి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా సమావేశాన్ని ఈరోజు అరేంజ్ చేయడం ఎందుకనగా, మీ అందరికీ తెలిసినట్టు రేపు అనగా సోమవారం 16వ తేదీ లక్కిరెడ్డిపల్లిలో మొట్టమొదటిసారిగా మన పార్టీ కార్యాలయం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మరియు లక్కిరెడ్డిపల్లికి 2-3 సార్లు విచ్చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం అనుకోవడం, దాంతోపాటు మంత్రివర్యులుగా మళ్ళీ ఒకసారి లక్కిరెడ్డిపల్లి రామాపురం వాసులకు మీకు కొత్త కావచ్చు, అలాంటి మా సేవలు దగ్గరగా నుంచి చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక ఆఫీస్ ఉండాలనుకున్నా. ఇక్కడికి వారంలో అట్లీస్ట్ 1-2 రోజులు రాంప్రసాద్ రెడ్డి గారు కానీ నేను కానీ మా తరఫున ఇక్కడికి వచ్చి మనం స్థానం అంటూ ఏర్పాటు చేసుకుంటే జనానికి మరీ దగ్గరగా ఉండొచ్చని అభిప్రాయంతో ఇక్కడ రేపు అనగా 16వ తేదీ ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తూ, అలాగే మనం అనుకునే విధంగా 600-700 మంది జనాలు, కార్యకర్తలు, నాయకులు అందరూ అన్ని మండలాల నుంచి చేస్తారని కోరుకుంటూ రేపు జరగబోయే సభలు మనకు నిర్విఘ్నంగా మనకు జరుగుతుందని తెలియజేస్తూ, అలాగే మనం లక్కిరెడ్డిపల్లిలో స్థానం ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం చేసుకునే కార్యక్రమాలు రాయచోటి నుంచి ఒకటి దగ్గర నుంచే కాకుండా ఇక్కడ దగ్గర ఉండే రామాపురం, లక్కిరెడ్డిపల్లి, గాలివీడికి, పాత సెగ్మెంట్కి ఇంకా జనాలకు కనెక్టివిటీ మనం క్లోజ్గా ఉండాలని తెలిస్తే రేపు ఏ సమస్యనైనా మనం ముందు వెళ్ళేదానికి చాలా దోహదపడుతుందని కోరుకుంటూ రేపు అందరు నాయకులు అందరూ చేస్తారని, కార్యకర్తలు, ప్రజలు వచ్చి రేపు విజయం చేకూర్చారని. నమస్కారం.